డిగ్రీ ఆన్లైన్ ప్రవేశాల రిజిస్ట్రేషన్ గడువును సెప్టెంబర్ ఒకటి వరకు పొడిగించినట్లు ధర్మవరం కేహెచ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ప్రభాకర్ ఒక ప్రకటనలో తెలిపారు. మొదట మంగళవారం గడువు ముగిసిందని, అయితే విద్యార్థుల అభ్యర్థన మేరకు ఈ గడువును పొడిగించామని ఆయన చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి బీఏ, బీకాం, బీఎస్సీ మొదటి సంవత్సరం చేరదలచిన విద్యార్థులు సెప్టెంబర్ ఒకటో తేదీలోపు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. కోర్సులు మరియు కళాశాల ఎంపిక కోసం వెబ్ ఆప్షన్ నమోదుకు సెప్టెంబర్ రెండో తేదీ వరకు అవకాశం ఉంటుందని, వెబ్ ఆప్షన్ మార్పు మూడో తేదీన, సీట్ల కేటాయింపు ఆరో తేదీన జరుగుతుందని ఆయన తెలిపారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియను తమ కళాశాలలో ఉచితంగా చేయించుకోవచ్చని ప్రిన్సిపాల్ వివరించారు. రాష్ట్రవ్యాప్తంగా ఖాళీగా ఉన్న Supervisor Posts భర్తీకి వయోజన విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఖాళీగా ఉన్న కదిరి మరియు పెనుకొండ Supervisor Posts భర్తీ అనంతపురం కలెక్టర్ ఆధ్వర్యంలో జరగనుంది. ఈ పోస్టులకు ఎస్సీటీ కేడర్ వారు మాత్రమే అర్హులని స్పష్టం చేశారు. దరఖాస్తులను ఆగస్టు ముప్పై నుంచి సెప్టెంబర్ ఐదు వరకు స్వీకరించనున్నారు. అనంతరం స్క్రూటినీ నిర్వహించి సెప్టెంబర్ తొమ్మిదో తేదీన ఇంటర్వ్యూలు జరుగుతాయి. ఆ తర్వాత ఎంపికైన అభ్యర్థులను కలెక్టర్ నియమించనున్నారని జిల్లా వయోజన విద్యాశాఖ డీడీ వెంకటేశ్వర్లు తెలిపారు. అటవీ శాఖలో assistant beat officer, beat officer మరియు సెక్షన్ ఆఫీసర్ పోస్టుల పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లను శుక్రవారం నుంచి వెబ్సైట్లో అందుబాటులో ఉంచనున్నట్లు ఏపీపీఎస్సీ ప్రకటించింది. ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో సెప్టెంబర్ ఏడో తేదీన ఈ పరీక్షలు ఆఫ్లైన్ విధానంలో జరుగుతాయని తెలిపింది. Doctor N T R health science university ఆధ్వర్యంలో రాష్ట్ర కోటా కింద చేపట్టిన ఎంబీబీఎస్ ప్రవేశాల మొదటి విడత కౌన్సెలింగ్ శుక్రవారంతో ముగియనుంది. అనంతపురం వైద్య కళాశాలలో ఆల్ ఇండియా కోటా కింద పదిహేను శాతం మేరకు ముప్పై సీట్లకు కౌన్సెలింగ్ నిర్వహించారు. ఈ కౌన్సెలింగ్కు మొత్తం నూట ఎనభై ఐదు మంది విద్యార్థులు హాజరయ్యారు. మంగళవారం యాభై నాలుగు మంది విద్యార్థులు హాజరు కాగా మిగిలిన వారు గురువారం రిపోర్ట్ చేసినట్లు academic vice principal Shankar Nayak తెలిపారు. గ్రామ, వార్డు సచివాలయాల పర్యవేక్షణ కోసం ప్రభుత్వం కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులను మంజూరు చేస్తూ మున్సిపల్ మరియు జిల్లా స్థాయిలో సచివాలయాలను పర్యవేక్షించడానికి మూడు దశల పద్ధతిని అమలు చేయనుంది. ఇందులో భాగంగా తొమ్మిది వందల కొత్త పిఎన్ఎం వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులను సృష్టించనున్నారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇరవై రెండవ వార్షిక పట్టభద్రోత్సవం జనవరి రెండు వేల ఇరవై ఆరులో జరగనుంది.
పట్టభద్రులు తమ డిగ్రీలు, డిప్లొమాలు ఇన్ పర్సన్ లేదా ఇన్ అబ్సెంటియా పద్ధతిలో పొందవచ్చు. వివరాలు మరియు దరఖాస్తుల కోసం విశ్వవిద్యాలయ వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఎస్పీఎంవివి డాట్ ఏసీ డాట్ ఐఎన్ని సందర్శించాలని రిజిస్ట్రార్ ఒక ప్రకటనలో తెలిపారు. డిఎస్సి మైనస్ మూడు వందల రెండులో అర్హత సాధించిన ఉమ్మడి కృష్ణా జిల్లా అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన గురువారం ప్రారంభమైంది. మచిలీపట్నంలోని నోబుల్ కళాశాలలో ఉదయం ఎనిమిది గంటల నుంచే అభ్యర్థులు మరియు వారి బంధువులు చేరుకోవడంతో కళాశాల పరిసరాలు రద్దీగా మారాయి. మొదటి రోజు వెయ్యి నలభై ఎనిమిది మంది అభ్యర్థులు హాజరై ఇరవై ఒక గదుల్లో విభజించి వారి సర్టిఫికెట్లను తనిఖీ చేశారు. ఒక్కో గదిలో ఐదుగురు అధికారుల బృందం సర్టిఫికెట్లను పరిశీలించింది. అభ్యర్థులు ప్రతి ఒక్కరూ మూడు సెట్ల జిరాక్స్ కాపీలు సమర్పించారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాల విద్యాశాఖ assistant director Prasannakumar, Krishna D E O P V J Ramarao, N T R జిల్లా డియు యువి సుబ్బారావు మరియు జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారులు పర్యవేక్షించారు. కొంతమంది అభ్యర్థులు తాము అధిక మార్కులు సాధించినప్పటికీ కాల్ లెటర్లు రాలేదని, తక్కువ మార్కులు వచ్చిన వారికి కాల్ లెటర్లు వచ్చాయని అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై అధికారులు స్పందిస్తూ కాల్ లెటర్లు ఒకటి రెండు రోజుల్లో అందుతాయని, కంగారు పడవద్దని సూచించారు. ఉపాధ్యాయ సంఘాల నేతలు ఎస్సీ, బీసీ అభ్యర్థులు అధిక మార్కులు సాధించినప్పటికీ వారికి ఓపెన్ కేటగిరీలో పోస్టులు కేటాయించడం లేదని, వారి సామాజిక వర్గ కోటాలోనే పోస్టింగ్లు చూపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కారణంగా తక్కువ మార్కులు సాధించిన కొంతమందికి టీచర్ పోస్టులు దక్కే పరిస్థితి ఏర్పడుతోందని తెలిపారు. ఈ అంశాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలన్న సందేశాలు ఉపాధ్యాయ సంఘాల వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు కొడుతున్నాయి. డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన కార్యక్రమం మరో నాలుగు నుంచి ఐదు రోజుల పాటు కొనసాగనుంది.